ఫ్యాను గుర్తు కోటేద్దాం, ఎంసీ విజయానందరెడ్డి గారిని గెలిపించుకుందాం. చిత్తూరును అభివృద్ధి దిశగా నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.
గట్టొస్తుండ్రు తోడెళ్ళ మందలుగా, తొడగొట్టి సాగాలి రా తమ్ముడా. మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా? మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ళ యుద్ధం. సిద్ధమై మన శబ్దమే వింటే కొడుకులకు చెమటలే పట్టాలేరా. జగనన్న జెండనే ఎగరాలిరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు. ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో పేదింటితో పేగు
ప్రచారం కొనసాగించాము. ఈ వసంతాపురం పంచాయతీ తరపున సర్పంచ్గా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్రతి ఒక్కరూ నన్ను వాళ్ళ ఇంట్లో బిడ్డలాగా ఆశీర్వదించినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. మీ ఆశీస్సులు ఎప్పుడు కూడా ఇలా నా పైన ఉండాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరందరూ కూడా మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై ముద్రించి మన ఎంసీ విజయానంద రెడ్డి అన్నగారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా చేతులు జోడి వేడుకుంటున్నాను. Thank you.
బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి. అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంచోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి
ఫ్యాను గుర్తు కోటేద్దాం, ఎంసీ విజయానందరెడ్డి గారిని గెలిపించుకుందాం. చిత్తూరును అభివృద్ధి దిశగా నడిపించుకుందాం. ఫ్యాను గుర్తుకే మన ఓటు.